ఉన్నాయి. ఆమె మమ్మల్ని మా మీదకి ఒక నెలకు 2-3 సార్లు, సంవత్సరంలో ఒక 6 ట్రాన్స్జెండర్స్ ఒక 5 మంది ఉంటే అక్కడికి ధర్మవరము, పులివెందుల, ఇంకా వివిధ ప్రాంతాల వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఇంట్లో కొట్టి వాళ్ళని ధ్వంసం చేసి వాళ్ళ ఇంట్లో బంగారాన్ని ఎత్తుకొని పోయి వాళ్ళంతా కొట్టి చాలా చాలా హీనంగా చేసి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు చనిపోయినారు అనుకొని వాళ్ళు వెళ్ళిపోయినారు. తర్వాత వాళ్ళు అక్కడ స్టేషన్ వెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు. అక్కడ యాక్షన్ తీసుకున్నామని చెప్పినారు, కానీ ఇంతవరకు యాక్షన్ అయితే ఏం తీసుకోలేదు. అదేవిధంగా మేము అనంతపురంలో గత కొన్ని సంవత్సరాల నుండి మేము జీవనోపాధిని చేసుకుంటూ ఉన్నాము. నెల్లూరు చెందిన హాసిని మమ్మల్ని బతకనివ్వడం లేదు మనశ్శాంతిగా, ప్రశాంతంగా. 4 రోజులు అవుతుంది. ప్రతి డైలీ ధర్మవరంలో ఒక 1000 మంది ట్రాన్స్జెండర్స్ అక్కడ ధర్మవరంలో ఉండి మాకు నైట్ వీడియోలు తీసి పంపించడము, ఫోన్లు చేసి చెప్పడం, వస్తున్నాము కాసుకోండి చూసుకోండి, ఇది తప్పితే ఇంకోటి లేదు. మేము ఇక్కడ అనంతపురం డిపార్ట్మెంట్ మొత్తం అందరికీ ఫోన్లు చేసి చెప్పినాము, స్పందిస్తామంటారు, ఏమి స్పందిరు. ఇప్పుడు ఏం జరిగిందంటే అనంతపూర్లో తపోవనంలో మా వాళ్ళు ఒక 5 మంది ట్రాన్స్జెండర్లు భిక్షాటన చేసుకుంటున్నారు. చేసుకుంటా అంటే వాళ్ళని నైట్ అంతా మొత్తం ధర్మారంకి వెళ్ళి ధర్మారం నుండి వస్తా వస్తా మా పిల్లల్ని అక్కడ కొట్టినారు. కొట్టేసి వాళ్ళే మళ్ళీ మా పిల్లలు వాళ్ళ కలబడతలకే వాళ్ళు వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు, మరి మేము బెంగళూరు నుండి వచ్చినాం, అక్కడ నుండి వచ్చినామని చెప్పి మా మీద తప్పుడు కేసు రాపిస్తున్నారు. ఇది ఎక్కడి వరకు న్యాయము? మాకు న్యాయం చేసే వాళ్ళు ఎవరున్నారు? స్టేషన్కి పోయినాము, అంతలక్క పోయినాము, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. నెల్లూరు హాసినితో మాకు చాలా ప్రాణహాని ఉంది. అదేవిధంగా ధర్మారం చెందిన కర్రిమానస, రాయదుర్గం చెందిన రమ, కనేకల్ సులోచన, వీళ్ళు మొత్తం అనంతపురం డిస్టిక్ చుట్టుముట్టలంతా వీళ్ళు వాళ్ళ దగ్గర దాదాపు 3000 మంది ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. మేము ఉండేది ఒక 100 మంది దాకా ఉన్నాం. అందులో వాళ్ళ నెల్లూరు హాసిని ఎవరు? అనంతపురానికి ఏం సంబంధం? వాంది కోస్తాంధ్ర, కోస్తాంధ్ర నెల్లూరు హాసిని. రాయలసీమ అనే పేరు పెట్టి ఇట్లా ఊరూరికి వచ్చి వాడు దాడి చేయాల్సిన అవసరం ఏముంది? అదే సార్ మేము అడిగేది. వాడు ఎప్పటికే కానీ మా ఊరికి రాకూడదు, ఏమి చేయకూడదు గలాట గిలాటన్ని. వాడు ఎవడు? వానికి ఏమవుతుంది? మా అనంతపురం ఎన్నేళ్ళని మేము సంపాదించే వానికి ఇలా మొత్తం ఎవిడెన్స్ ఉంది మా దగ్గర ఉన్నాయి, రికార్డులు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. ప్రతి డైలీ మమ్మల్ని బెదిరించేది, వస్తున్నాం, మళ్ళీ కలుస్తారు, కలుస్తారని ప్రతి డైలీ.
పోలీసులు కూడా
ఏమన్నా నీకు కోస్తాంధ్రలో నువ్వు చూసుకో, మా రాయలసీమ నీకు పనే లేదు, మా కల్లా నువ్వు రాకూడదు. మా అనంతపురం దయచేసి నువ్వు రానే రావద్దు. ఏమన్నా నీ ఊర్లో నువ్వు పొల్లాడుకో.
ఎందుకు రావాలి ఇక్కడ? మన దాంతో ఎందుకు?
సార్, వాడు వాళ్ళ ఊర్లో చూసుకోలే కదా, మా ఊరికి వచ్చే పని ఏముంది? వాడు వాళ్ళ ఊర్లో చూసుకోవాలా? వాడి ఊర్లో ఏమేమి తాలూకు అక్కడ ఏమేమి పరిస్థితులు ఉన్నాయో వాళ్ళ ఊర్లో చూసుకోవాలి. మా ఊరికి వచ్చే అర్హత ఏమి మనకి? ఇక సత్యసాయి జిల్లా అయిపోయా, ఏమవసరం
మేము వాళ్ళ జోలికి పోలే, వాళ్ళది ఏమి ఎత్తుకోలే. మా ఇంట్లో మేమేదో మా సంతోషంగా మేము ఇల్లు కట్టుకొని మా సందర్భంలో మేమేదో మా కష్టమో మీ నష్టమో మా గురువుని చూసుకొని మేము బతుక్కొని మా ఇంట్లో మేము ఉన్నాం సార్. 70 మంది 80 మంది వచ్చి ఇల్లు పగలగొట్టి 5 మంది ఉన్నాం సార్ ఇంట్లో.
వాని మీద ఎఫ్ఐఆర్లు 100కు పైన 200 పైన ఉన్నాయి సార్. ఎవరు యాక్షన్ తీసుకుంటారు?
మూడేళ్ళు అవుతుంది సార్ మాకంటూ న్యాయం
చేస్తూనే ఉన్నారు. చూడండి సార్, రక్తగాయం చూడండి, కారం పొడి ఒకటి, కత్తులు, రాడ్లు ఇవన్నీ ఎంత మీరే చెప్పండి.
కొట్టి మాకైతే కళ్ళ నిండా కారం పొడి కొట్టి మాకైతే మేము ఉండేది ఐదు మంది
మీ బతకలే సావాలా సార్ చెప్పండి. ఇవన్నీ నెల్లూరు హాసిని ఇక్కడ ఎక్కడ?
కాబట్టి మాకు మీడియా మిత్రులు.